కేంద్ర కమిటీ సభ్యులు, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్. తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు ఈరోజు కౌన్సిలింగ్ నోటిఫికేషన్ రాకముందుకే అక్రమ డొనేషన్లకు వసూలు పాల్పడుతూ బి కేటగిరీ సీట్లను అమ్ముకునేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నది. ఇప్పటికీ ఉన్నత విద్యామండలి అధికారులు చెప్పినా కూడా వాళ్ళ చెప్పినటువంటి విషయాన్ని లెక్క చేయకుండా ఈరోజు సీట్లు అమ్ముకునేటువంటి పరిస్థితి నెలకొన్నది. ఈరోజు ఇంత జరుగుతుంటే కూడా ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం కానీ లేదా ప్రభుత్వ కానీ పూర్తిగా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు మొత్తం సీట్లను అమ్ముకొని ఒక విద్యను వ్యాపారం చేసేటువంటి విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ పరిస్థితి నెలకొన్నది. గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు కొమ్ము కాసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వంలోనైనా కనీసం వృత్తి విద్యకు ఒక నాణ్యమైనటువంటి విద్య లభిస్తుందని, అక్రమ డొనేషన్ల ఈ వసూళ్లు ఆగిపోతాయని మేము విద్యార్థి సంఘాలుగా మేము అనుకుంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా డొనేషన్ల అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. ఈరోజు బి కేటగిరీ సీట్లను టాప్ 10 కాలేజీలు ఏ కాలేజీలు అయితే అని చెప్పుకుంటున్నారో, ఈరోజు ప్రధానంగా సిబిఐటి, ఎంజీఐటి, గోకరాజు, గంగరాజు, ఈరోజు సివిఆర్ లాంటి ఈ కళాశాలలు లక్షల రూపాయలు ఒక్కొక్క సీటుకు డొనేషన్ల పేరు మీద 10 లక్షల నుంచి 20 లక్షల వరకు విద్యార్థుల నుంచి వసూలు చేస్తున్నటువంటి సందర్భంలో కనబడుతుంది. కాబట్టి ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము ఏదైనా కార్యక్రమం చేస్తే, ప్రశ్నిస్తే విద్యార్థులు ఎక్కడ ఉన్నారు, విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారని అడ్రస్ తీసుకుని దొరకబట్టి అరెస్ట్ చేసి నిర్బంధించేటువంటి పోలీసు యంత్రాంగం ఉన్నటువంటి నేటి సమాజంలో ఇంత డొనేషన్లకు ఒక రిసిప్ట్ లేకుండా లక్షల రూపాయలు, 20 లక్షలు ఒక్కొక్క సీటు మీద అక్రమ వసూళ్లకు పాల్పడుతుంటే, కోట్ల స్కామ్ జరుగుతుంటే ఈ ప్రభుత్వ యంత్రాంగం, ఈ పోలీసు యంత్రాంగం, ఈ అధికారులు ఏం చేస్తారని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈరోజు ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలకు వ్యాపారం చేసుకునేటువంటి వైపు ఉంటారా, ఈరోజు విద్యార్థులకు నాణ్యమైనటువంటి వృత్తి విద్యను అందించేటువంటి విధంగా మీరు ఉంటారా అనేటువంటి విషయాన్ని కూడా తేల్చుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఈరోజు ఉన్నత విద్యామండలి చెప్పిన మాటను కూడా లెక్క చేయకుండా ఈరోజు ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు ఈరోజు డొనేషన్లకు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నాయి. ఇలాంటి కళాశాల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.